జోగినపల్లి సంతోష్ కుమార్ కేసీఆర్ సభకు తమ్ముడు కబ్జా చేసిండు. గండ్ర రమేష్ రావు కారోబారి చేసిండు. కారోబారి అనే అక్కసుతో ఏం చేసిండంటే సార్, ఊర్లో ఉన్న నాలుగు వందల ఐదు, నాలుగు వందల ఎనిమిది సర్వే నెంబర్లో దాదాపు రెండు వందల ఎకరాలు ఎవరికి పడితే వాళ్ళకి ఇష్టానుసారంగా house number, fake house number వేసి ఇది ఓన్ హౌస్ సార్, మూడు బిల్డింగ్లు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది.
ఇది అయినా ఓన్ హౌస్
నికాసైన అధికారులు మీ దగ్గరికి వచ్చినాం. ఇన్ని రోజులు వాళ్ళ గవర్నమెంట్.
ఈరోజు ప్రజావాణి కార్యక్రమంకి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. దేని మీద అంటే మా పెద్దూరు గ్రామంలో గత కొద్ది రోజులుగా అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి నుండి ఏ విధంగా అంటే అసైన్ ల్యాండ్లు ఎక్కువ సంఖ్యలో ఉన్నది మా పెద్దూరు గ్రామ చుట్టుపక్కలనే. కానీ ఈరోజు ఒక్క గుంట కూడా కనబడకుండా చేసిండ్రు భూబాకాసురులు. వాళ్ళు ఎవరంటే వా కేటీఆర్ గారి చుట్టాలు, బంధువులు, దగ్గరోళ్ళు, వాళ్ళ అంచరగణాలు. అందులో గండ్ర రమేష్ రావు గారు అనే ఒక వ్యక్తి, వారి సమీప బంధువు, ఆయన ఏంటంటే ఏకంగా ఇల్లే కట్టేసిండు అసైన్ ల్యాండ్లో. Sixty two by fourteen survey నెంబర్ల సుమారు ఇరవై గుంటల స్థలాన్ని అక్రమంగా కబ్జా చేసుకొని దానిలో మొదటగా గృహం గృహం నిర్మించుకున్నాడు. దాని తర్వాత ముందర కమర్షియల్ కమర్షియల్గా నాలుగు షట్టర్లు, తర్వాత ఇంకో నాలుగు షట్టర్లు అంటూ పెంచుకుంటూ పోయిండు. ఈ విషయం మీద మేము చాలామంది మున్సిపల్లో అడిగాము. అడిగితే వాళ్ళు ఏంటంటే దానికి ఎటువంటి పర్మిషన్ లేదంటారు. కానీ కేటీఆర్ గారిని చూసి భయపడి ఆ బిల్డింగ్ని కనీసం ముట్టడానికి కూడా భయపడుతున్నారు. అది అదే విధంగా కొనసాగుతూ ఉన్నది. ఈ రమేష్ రావు అనే వ్యక్తి ఊర్లో ఉన్న నాలుగు వందల ఐదు, నాలుగు వందల ఎనిమిది సర్వే నెంబర్లో ఉన్న భూములు కూడా కొన్ని వందల ఎకరాల భూములు ఉండే. ఇప్పుడు అవి ఎవరికి కూడా కనబడకుండా అయిపోయినాయి. అంత మటుమాయం చేసేసిండ్రు. అది ఏ విధంగా అంటే ఈయన అంతకుముందు కారోబార్ ఉంటుండే గ్రామ పంచాయతీలో, కారోబార్గా ఉండి దొంగ హౌస్ నెంబర్లు ఇచ్చుకుంటూ వాటికి పర్మిషన్లు ఇచ్చుకుంటూ రిజిస్ట్రేషన్లు చేయించారు. అసైన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ కాదు, కానీ ఆ విధంగా ఆయన అక్రమ మార్గంలో చేయించుకుంటూ ఇప్పుడు మన అసైన్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అనేది కనబడకుండా మొత్తానికి మొత్తం మటుమాయం చేసి గుడికాయ స్వాహా చేసిండ్రు. దీని మీద ఎవరికి సమాధానం, ఎవరిని అడుగుదామన్నా కూడా అప్పుడు పరిస్థితుల వల్ల గవర్నమెంట్ అధికారులు కానీ ఎవరైనా కూడా వారిని ప్రశ్నించడం లేదు, మాకు సమాధానం రాకుండా అయిపోయింది. ఈరోజు మరి కలెక్టర్ గారినన్నా కలిస్తే ఏ విధంగానన్నా న్యాయం జరుగుతుందేమో అని చాలామంది పేదల ప్రజలు కూడా లాక్కు పేద ప్రజల భూములు కూడా లాక్కున్నాడు. వాళ్ళకు కూడా కొంచెం న్యాయం ఏమైనా జరుగుతుందేమో అని ఈరోజు నేను మహిళా భారత భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలుగా ఈరోజు కలెక్టర్ గారిని కలిసి దీని మీద అప్లికేషన్ ఇవ్వడం జరిగింది.